హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగానే ఉన్నారని అయితే నేను అనుకుంటున్నాను. నేను మీ రాజేష్. ఇవాళ అయితే మీకు రెండు కాయిన్లు అయితే చూపిస్తానండి. వాటి ధరలు అనేవి ఏ విధంగా ఉన్నాయి అనే దాని గురించి మీకు వీడియోలో తెలియజేస్తాను. అదేవిధంగా ఈ వీడియోలో చూపించబోయేటటువంటి రెండు కాయిన్స్లలో అయితే మొదట కాయిన్ సేలింగ్ పట్ల జరిగినటువంటి మోసాన్ని కూడా మీకు తెలియజేస్తానండి. ఎందుకంటే ప్రతి ఒక్కరి లైఫ్లో కూడా ఇప్పుడనే కాదు ఎప్పుడైనా సరే మీ లైఫ్లో కూడా ఇటువంటి సంఘటన అనేది ఎదుర్కోవచ్చు. సో అటువంటి మోసాలు అనేవి జరుగుతున్నప్పుడు అటువంటి మోసాల బారి నుండి కూడా మీరు రక్షించబడతారనే ఉద్దేశంతో అయితే ఈ సంఘటనను కూడా మీకు తెలియజేయాలనుకుంటున్నానండి. ఒక వ్యక్తికి అయితే చాలా అంటే చాలా దారుణంగా అయితే మోసగించారండి. తను ఎంతో ఆశగా తన దగ్గర ఉన్నటువంటి ఓల్డ్ కాయిన్స్ని అయితే సేల్ చేసే ప్రయత్నం అయితే చేశాడు. ఆ ప్రయత్నంలో అయితే చాలామంది వ్యక్తులు అయితే తన్ని మోసగించారండి. ఈ సంఘటన వినగానే నాకు ఎంతో అంటే ఎంతో బాధగా అయితే అనిపించింది. ప్రతి ఒక్కరు ఏమనుకుంటామండి, మన దగ్గర ఓల్డ్ కాయిన్స్ కానీ ఓల్డ్ నోట్స్ కావచ్చు ఉన్నట్లయితే మనం ఏమనుకుంటాం, అవి సేల్ అయినట్లయితే ఎంతో కొంత డబ్బులు అనేవి వస్తాయి, ఆ విధంగా మన కనీస అవసరతలకైనా అవి ఉపయోగపడతాయి కదా అని ఎవరమైనా అనుకుంటాం కదా. సో తను కూడా అలానే అనుకున్నాడు. అయితే తనైతే చాలా దారుణంగా అయితే మోసగించారండి. సో ఈ సంఘటనను కూడా మీకు తెలియజేసి ఈ కాయిన్ సేలింగ్ పట్ల ఈ కాయిన్ ధర అనేది ఏ విధంగా ఉంటుందో అనే దాని గురించి నేను వీడియోలో మీకు తెలియజేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇదేనండి. అయితే ఫ్రెండ్స్, అయితే మనం డైరెక్ట్ టాపిక్లోనికి అయితే మనం వెళ్దామండి. ఫ్రెండ్స్, ఒక్కసారి ఈ కాయిన్స్ని అయితే చూడండి. చూస్తున్నారు కదా, ఇది ఫైవ్ రూపీస్ కాయిన్ అండి. అయితే ఈ కాయిన్లో ముద్రించబడినటువంటి చిత్రాన్ని ఒక్కసారి పరిశీలన అయితే చేయండి. చూస్తున్నారా, ఇది ఒక ఓడ అండి. ఇందులో ముద్రించబడినటువంటి చిత్రం చూస్తారు కదా, ఇది ఒక పెద్ద సిప్ అనమాట. చాలా భారీగా అయితే కనిపిస్తుంది కదా. చాలా మందికి ఈ ఓడను చూడగానే, ఈ సిప్పును చూడగానే టైటానిక్ మూవీ కూడా గుర్తుకు వచ్చే ఉంటుందేమో అని అయితే నేను అనుకుంటున్నాను. కనిపించడానికి కూడా అలానే కనిపిస్తుంది కదా. సో అయితే ఫ్రెండ్స్, నిజానికైతే ఇది టైటానిక్ మూవీలో కనిపించేటటువంటి సిప్ అయితే కాదండి. దీనికి కూడా పేరైతే ఉంది. ఫ్రెండ్స్, నేను ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే మన దగ్గర ఏదైనా ఓల్డ్ కాయిన్ కావచ్చు, ఓల్డ్ నోట్ కావచ్చు ఉన్నట్లయితే వాటిని మనం సేల్ చేయాలి అనుకున్నట్లయితే మన దగ్గర ఉన్నటువంటి ఓల్డ్ కాయిన్స్ గురించి, ఓల్డ్ నోట్స్ గురించి మనకు కాస్త అవగాహన అనేది ఉండాలండి. సో వాటి గురించి కూడా మనం తెలుసుకోవాలి. అయితే ఇవాళ వీడియోలో చూపించినటువంటి కాయిన్స్ గురించి అయితే నేను ఇంపార్టెంట్ పాయింట్స్ని మాత్రమే మీకు తెలియజేస్తానండి. ఓకేనా? వీటి ప్రత్యేకత అనేది తెలియజేసి నేను డైరెక్ట్ టాపిక్లోనికైతే మళ్ళీ వెళ్తాను. ఎక్కడైనా సరే ఒక కాయిన్లో ఒక చిత్రం అనేది ముద్రించారు అంటే దానికంటూ ప్రసిద్ధి అనేది ఉంటుందండి, దానికంటూ ప్రాముఖ్యత అనేది ఉంటుంది. సో వీటి గురించి కూడా మనం తెలుసుకోవాలి. ఒక కాయిన్లో ఒక నాయకుడు ఫోటో కానీ లేకపోతే చూస్తుంటాం మనం, గాంధీ గారు చిత్రం అనేది ఎందులో ఉంటుందండి, నోట్లలో అయితే ఉంటుంది. తనకంటూ కూడా చరిత్ర అనేది ఉంది, అవునా కాదా? తనకంటూ కూడా గొప్ప పేరైతే ఉంది. తను కూడా ప్రసిద్ధిగాంచినటువంటి వ్యక్తుల్లో ఒక మహనీయుడు. సో ఇలా వారికంటూ కూడా ప్రాముఖ్యమైనటువంటి అంశాలు అనేవి ఉంటాయి. వారికి చరిత్రను చూసుకున్నట్లయితే మనకి ఎంతో ఇన్స్పిరేషన్గా ఉంటాయి. ఏ కారణం లేకుండా ఒక చిత్రం అనేది ఒక కరెన్సీలో, అది నోటు కావచ్చు లేకపోతే ఒక కాయిన్ కావచ్చు, ఇందులో అయితే ముద్రించరండి. సో వీటి గురించి కూడా మనం తెలుసుకుందాం. ఇందులో కనిపిస్తుంది కదా ఈ ఓడ పేరు, ఈ సిప్పు పేరు స్టీమ్ పీస్ అండి. ఇది జపాన్కు చెందినటువంటి స్టీమ్ పీస్. అయితే దీని గురించి నేను కాస్త హెడ్లైన్స్ మాత్రం మీకు తెలియజేస్తానండి. ఓకేనా? ఈ వీటి గురించి నేను కాస్త ఎక్స్ప్లెయిన్ చేసి, ఎక్కువసేపు అయితే కాదు, రెండు నిమిషాల్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేసి మనం డైరెక్ట్ టాపిక్లోనికి అయితే మనం వెళ్దాం. komagata maru అనే జపాన్ ఓడలో భారతీయులు కెనడాకు వలసపోగా వారిని కెనడాలో అడుగు పెట్టనీయకుండా వెనక్కి పంపేశారండి. ఆ సంఘటననే komagata maru సంఘటన అంటారు. అయితే ఈ ఓడలో బ్రిటిషు భారతదేశం నుండి ఒక సమూహం పంతొమ్మిది వందల పద్నాలుగులో ఏప్రిల్ కెనడాకు వలస వెళ్ళడానికి ప్రయత్నం అయితే చేసింది. అయితే బ్రిటిష్ భారతదేశం నుండి ఎవరైతే వలసకు వెళ్ళారో వారినైతే కెనడాలో అయితే ప్రతి ఒక్కరినైతే వాళ్ళ అనుమతి అయితే ఇంచలేదు. సో ఈ విధంగా అయితే చేశారు. అయితే వారిలో చాలా మందిని ప్రవేశానికి అయితే నిరాకరించడం అయితే జరిగిందండి. వెనక్కి కూడా వారు తరలించారు. అయితే కలకత్తా, ప్రస్తుతం ఏంటంటే కోల్కతా అని పిలుస్తుంటాం కదా, అయితే కోల్కతాలో ఇండియన్ ఇంపీరియల్ పోలీసులు ఆ గ్రూప్ లీడర్లను అరెస్ట్ చేయడానికి అయితే ప్రయత్నం అయితే చేశారు. అయితే అందులో ఒక చిన్న గొడవ అయితే జరిగిందండి. ఆ గొడవల ఫలితంగా అయితే మన పోలీసులు అయితే వారిపై కాల్పులు అయితే జరిగారు. ఆ ఫలితంగా ఇరవై మంది అయితే మృతి చెందారండి. సో ఇదొక సంఘటన, ఇదొక మెయిన్ పాయింట్, ఓకేనా. నెక్స్ట్ ఏంటంటే ఇంకో ప్రసిద్ధిగాంచినటువంటి సంఘటన అయితే ఉంది. అంటే ఇందులో ఒక ముఖ్య విషయం అయితే ఉందండి. అయితే బ్రిటిష్ ఇండియాలోని పంజాబ్ ప్రావిన్స్ నుండి మూడు వందల డెబ్బై ఆరు మంది ప్రయాణికులను తీసుకొని komagata maru బ్రిటిష్ హాంకాంగ్ నుండి యోకోహామా మీదుగా అయితే కెనడాలోని వాంకోవర్కు మూడు వందల డెబ్బై ఆరు మంది ప్రయాణికులను తీసుకువెళ్ళిందండి. అయితే ప్రయాణంలో మూడు వందల ముప్పై ఏడు మంది సిక్కులు, ఇరవై ఏడు మంది ముస్లింలు, పన్నెండు మంది హిందువులు ఉన్నారండి. ఇదండి మరో ప్రాముఖ్యమైనటువంటి అంశం. సో ఈ ఈ అంశాల ఫలితంగానే, ఈ ప్రాముఖ్యమైనటువంటి ప్రసిద్ధిగాంచినటువంటి ఈ అంశాల ఫలితంగానైతే ఈ కాయిన్లో అయితే ఈ చిత్రాన్ని అయితే ముద్రించడం అయితే జరిగింది. ఇందులో రెండు సంఘటనలు అయితే కనిపిస్తున్నాయి. ఇరవై రెండు మంది అయితే మృతి చెందడం అయితే జరిగింది. ఇరవై మంది ఇరవై రెండు మంది అయితే మృతి చెందడం అయితే జరిగింది. అదేవిధంగా మూడు వందల ముప్పై ఏడు మంది సిక్కులు, ఇరవై ఏడు మంది ముస్లింలు, పన్నెండు మంది హిందువులు అయితే ఈ ఓడలు అయితే ఉన్నారు. సో ఇదండి ఈ కాయిన్లో ముద్రించడం గల మెయిన్ ప్రాముఖ్యం, ఓకేనా. కాయిన్ ధర వచ్చేసి ఇరవై మూడు వేలండి. మీ దగ్గర ఎన్ని కాయిన్స్ ఉన్నాయి అనేది మీరు ఎస్టిమేషన్ అయితే వేసుకోండి. మన దగ్గర ఫర్ ఎగ్జాంపుల్ ఇటువంటి కాయిన్స్ ఒక ఎనిమిది ఉన్నాయి అనుకోండి, one lakh eighty four thousand అయితే అవుతుంది, అంటే లక్ష ఎనభై నాలుగు వేలు అయితే అవుతుంది. సో ఇదండి, మీ దగ్గర ఎన్ని కాయిన్స్ ఉన్నాయి అనే దాని గురించి మీరు క్యాలిక్యులేట్ చేసినట్లయితే మీకే వీటి కాస్ట్ అనేది తెలుస్తుంది, ఓకేనా ఫ్రెండ్స్. ఇదైతే స్నాప్డీల్లో అయితే ఇరవై మూడు వేలకైతే ఉంది. సో ఫ్రెండ్స్ అయితే నెక్స్ట్ టాపిక్లోకి అయితే మనం వెళ్దామండి. ఇప్పుడు మరొక కాయిన్ అయితే మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇదొక Jawaharlal Nehru గారి కాయిన్ అండి. ఈ చిత్రం చూడగానే చాలా మందికి కూడా చిల్డ్రన్స్ డే, బాలల దినోత్సవం అయితే గుర్తుకు వస్తూనే ఉంటది, అవునా కదా? ప్రతి ఒక్కరం కూడా మనం చదువుకునే రోజుల్లో అయితే బాలల దినోత్సవం అనేది జరుపుకుంటూనే ఉన్నాం. సో ఈయన గారి గురించి కూడా మనం కాస్త అవగాహన అనేది చేసుకోవాలండి. ఈయన గొప్పతనం గురించి, ఈయన ప్రసిద్ధికి అయితే పోరాటం అయితే చేశారు. వాళ్ళలో కూడా ఈయన ప్రసిద్ధిగాంచినటువంటి నాయకుడిగా అయితే ఇతను ఉన్నాడు. ఎందుకంటే మన భారతదేశంలోనే మొదట ప్రధానిగా అయితే ఇతను నిలబడ్డాడు. మన భారతీయులందరి కోసం వారందరినీ సేవ చేసి వారందరినీ కూడా ఒక ఉన్నత స్థాయికి తీసుకువెళ్ళాలనే మంచి దృఢ సంకల్పంతో ఇతను ఎంతో కష్టపడ్డాడండి. సో ఇతని గురించి కూడా మనం కాస్త అవగాహన కలిగి ఉండాలి. అయితే ఫ్రెండ్స్, ఇతని గురించి నేను కాస్త ఒక రెండు మూడు ఇంపార్టెంట్ పాయింట్స్ని అయితే మీకు తెలియజేస్తాను, ఓకేనా? మనం వీరి గురించి కూడా మనం తెలుసుకోవాలండి. ఒక ఉద్యమంలో మనం పాల్గొన్నాము అంటే అందులో మనం విజయం పొందాము అంటే దానికంటూ కూడా ఎంతో స్వయం కృషి అనేది ఉంటుంది. మన మన గ్రామ ప్రజల కోసం కావచ్చు, మన బంధుమిత్రుల కోసం మనం ఏదైనా చేయాలి అంటేనే మనం ఆలోచిస్తాం. అంటే ఇది ఏమి కాని మన దేశ ప్రజలందరినీ కోసం రక్షించడానికి ఒక స్వతంత్ర ఉద్యమాన్ని అయితే ఇతను స్థాపించి స్వతంత్రాన్ని తెచ్చిపెట్టి ఇతను ప్రధానమంత్రిగా నిలబడ్డాడు అంటే మనం చెప్పుకోదగ్గ విషయమేనండి. సో ఈయన గురించి అయితే మనం తెలుసుకోవాలి. అయితే ఫ్రెండ్స్, ఇతను జవహర్లాల్ నెహ్రూ భారత స్వతంత్ర సమరయోధుడండి. సమరయోధులలో కూడా ఇతను అగ్రస్థానంలో అయితే ఉన్నాడు. ఎందుకంటే ప్రధానమంత్రి అన్న ట్యాగ్ని అయితే ఇతను పొందుకున్నాడండి. ఈ ప్రధానమంత్రి అనే పాత్రను కూడా మన భారత ప్రజలందరినీ కూడా ఒక ఉన్నత స్థాయికి తీసుకువెళ్ళడం కోసం మాత్రమే ఇతను ఒక ప్రధానమంత్రి హోదానైతే తీసుకోవడం అయితే జరిగింది. అతను స్వతంత్రానికి ముందు మరియు స్వతంత్రం తర్వాత భారత కేంద్ర యోధుడిగా అయితే పరిగణించబడ్డాడు. ఇతను పద్నాలుగు నవంబర్ పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో అలహాబాద్లో అయితే జన్మించడం అయితే జరిగిందండి. పంతొమ్మిది వందల నలభై ఏడు నుండి పంతొమ్మిది వందల అరవై నాలుగులో మరణించే వరకు దేశానికి సేవ చేస్తూనే ఉన్నాడు. ఒక దేశానికి ఎంత సేవ చేసిన గుర్తింపు అనేది ఈ మధ్య కాలంలో అయితే ప్రెజెంట్ అయితే లేదండి. ఎందుకంటే మంచి చేసేవాడికి రాళ్ళైతే జల్లుతుంటారు. సో ఈయన ఎంత స్వయం కృషితో అయితే, ఎంత పట్టుదలతో మన దేశానికి మనం ఆదుకోకపోతే ఇంకెవరు ఆదుకుంటారు అనే ఉద్దేశంతో ఒక దృఢ సంకల్పంతో అయితే ఎన్నో వేదనలు ఎన్నో కష్టాలు పడుతూ అయితే మన కోసం అయితే ఒక త్యాగమూర్తిగా అయితే ఇతను ఉన్నాడండి. ఇతని గురించి మనం చెప్పాలంటే నిజంగా తొమ్మిది సార్లు అయితే జైలు జైలుకి అయితే పాల్గొన్నాడు. మనం ఏదో చిన్న నొప్పి కలిగితేనే, ఒక ఎవరో అధికారులు వచ్చి అడిగితేనే మనం సమాధానం చెప్పుకోలేనటువంటి పరిస్థితుల్లో మనం ఉంటాం, అవునా కాదా? అలాంటిది తొమ్మిది సార్లు తన కుటుంబాన్ని వదిలి విడిచిపెట్టి మన దేశ ప్రజల కోసం అంత శిక్షణ అనుభవించి స్వతంత్రం తెచ్చి ప్రధానిగా అయితే ఇతను ఎన్నుకోబడ్డాడు. సో ఇదండి ఇతనిలో ఉండేటటువంటి ప్రత్యేకత. అయితే కాశ్మీర్ పండిట్ సంఘం కారణంగా ఇతను పండిట్ నెహ్రూ అని కూడా పిలువబడుతున్నాడు. అయితే ఇతన్ని చాలా మంది కూడా మన భారతీయులందరూ కూడా చాచా నెహ్రూ అని కూడా పిలుస్తారు. జవహర్లాల్ నెహ్రూ జయంతిని బాలల దినోత్సవంగా అయితే మనం ఎంతో పండగగా అయితే జ జరుపుకుంటూ ఉంటాము. అయితే తన్ని రిప్రజెంట్ చేస్తూ తన గొప్పతనాన్ని చాటి చెప్పే విధంగా మనం ఒక పండగ అయితే పండగ దినంగా అయితే ఈ జవహర్లాల్ నెహ్రూ పుట్టిన దినంగా అయితే మనం జరుపుకుంటుంటామండి. సో ఇతనికి ఇన్ని బాధలు ఉన్నా ఇన్ని కష్టాలు ఉన్నా కూడా పిల్లలంటే తన అమితంగా అయితే ప్రేమించేవాడండి. పిల్లల్ని చాలా ప్రేమించేవాడు. ఎందుకంటే ఈ నేటి బాలలే రేపటి పౌరులు అనే ట్యాగ్ లైన్ కూడా, ఈ సూక్తి కూడా వచ్చింది తన నుండేనండి. సో ఇంతటి గొప్ప మహనీయుడు. అయితే ఇతని గురించి కాస్త ఎక్స్ప్లెయిన్ చేసి ఈ కాయిన్ ధర అనేది ఏ విధంగా ఉంది అనేది అయితే మీకు తెలియజేస్తాను. అయితే ఇతని సోదరి అయితే తన అన్నయ్య మీద అయితే ఒక పుస్తకాన్ని అయితే రాసిందండి. ఇదంతా కూడా తన కృషి ఫలితం అండి. మన దేశం కోసం మనందరి కోసం ఎంతో త్యాగానికైతే తను పాల్పడ్డాడు, ఎన్నో కష్టాలైతే అనుభవించాడు. ఇవాళ ప్రధానమంత్రిగా అయితే తను ప్రధానమంత్రిగా ఉండి ప్రజలందరికీ సేవనైతే అందించాడండి.
సో ఇంతటి మహనీయుడి గురించి మనం ఎంత చెప్పుకున్నా కూడా తక్కువే. సో ఇతని గురించి ప్రజలందరికీ తెలియాలన్న ఉద్దేశంతో అయితే అతని సోదరి అయితే పుస్తకాన్ని కూడా రాయడం అయితే జరిగింది. ఇవాళ మనందరికీ కూడా ఇవంతా కూడా ఆదర్శదాయకంగా అయితే ఉన్నాయండి. ఒక ప్రధాన మంత్రి స్థానాన్ని పొందడం అంటే అది మాటలు కాదండి. మనం ఏదైనా ఉద్యోగం చేయాలి అనుకున్నట్లయితే దాంట్లో మనం క్వాలిఫై అవ్వాలండి. అలా అయితే మనకు ఆ ఉద్యోగం అనేది ఇస్తారు, అవునా కాదా? అలాంటిది ఈ దేశాన్ని శాసించేటటువంటి ఉన్నత స్థాయిని మనకి ఇవ్వాలి అనుకున్నట్లయితే మనం ఎంత అర్హతనైతే మనం పొందాలి, మనం ఎన్ని విధాలుగా అయితే కష్టపడాలి, ఎంత స్వయం కృషి అనేది ఉండాలి, ఎంత ప్రేమ అనేది ఉండాలి, ఎంత బాధ్యత అనేది ఉండాలి, అవునా కాదా? సో మనం ఏదైనా చెయ్యాలి అనుకున్నట్లయితే మనం కష్టంగా భావిస్తుంటాం. అలాంటిది దేశాన్ని శాసించేటటువంటి స్థానానికి మనం వెళ్ళాలి అనుకున్నట్లయితే ఎంత నమ్మకం అనేది ఉండాలి, ప్రజల పట్ల ఎంత మనం ఏదైనా భరోసా అనేది ఇవ్వగలగాలండి. మనం మంచి చేయగలం అనే భరోసా మనం వారికి ఇవ్వగలిగినట్లయితేనే వారు కూడా మనల్ని ఎన్నుకుంటారు, అవునా కాదా? సో మనకు ఆదరణ అనేది రావాలి అనుకున్నట్లయితే ముందుగా మనం మంచి చేయగలగాలండి. ఆ మంచి చేయగలిగేటటువంటి మనసు, మనస్తత్వం అనేది మనలో ఉన్నట్లయితేనే ప్రజలు కూడా మనల్ని ఆదరిస్తారు. మనం ఇప్పుడు ఆయన ఎంతో ఎంతో ఘనంగా అయితే మనం జరుపుకుంటున్నాం, ఒక చిల్డ్రన్స్ డేగా అయితే మనం జరుపుకుంటున్నాం. సో చిల్డ్రన్స్ డే అంటే దీని గురించి అయితే నేను కాస్త వివరణ అయితే ఇవ్వాలనుకుంటున్నాను. అబ్రివేషన్స్ అయితే మీకు తెలియజేస్తాను. సి అంటే చిరునవ్వులు చిందిస్తూ, హెచ్ అంటే హృదయాన్ని హత్తుకొనేలా, ఐ అంటే ఇల్లంతా సందడిగా, ఎల్ అంటే లోపల ఏది దాచుకోకుండా, డి అంటే దైవత్వంతో పట్టుపడేలా, ఆర్ అంటే రోజంతా చూస్తూ ఉండాలనిపించేలా, ఈ అంటే ఎటువంటి బాధలు కలిగినా, ఎన్ అంటే నవ్వుతూ చిన్న పిల్లలను చూస్తూ ఉంటే సంతోషం ఉంటుంది, ఎస్ అంటే సంతోషంగా ఉంటుంది. సో ఇదండి అబ్రివేషన్. సో ఇది వినగానే మీకు ఏమనిపించిందో అనేది కామెంట్ అయితే చేయండి. ఈ కాయిన్ ధర అయితే పదిహేను వేలు అయితే స్నాప్డీల్లో అయితే ఉంది. మీరు ఒక్కసారి అయితే స్నాప్డీల్కి అయితే వెళ్ళి చెక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? సో నేను ఒకటి చెప్తున్నానండి, ఏ యూట్యూబర్ని కూడా మీరు నమ్మకండి. వెబ్సైట్లో కూడా చాలామంది మీ కాయిన్స్ని అయితే మేము సేల్ చేసి పెడతామని, మీ నోట్లు అయితే మేము సేల్ చేసి పెడతామని చాలామంది అయితే చెప్తుంటారు. ఎవరినైనా నమ్మే ముందు వారు చెప్పే మాటల్లోనే కాదు, వారి క్రియల్లో కూడా మీరు చూసి నమ్మాల్సిన పరిస్థితి ఉంటుందండి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరు డబ్బు సంపాదించాలనే అహంకారంతో, ఆలోచనతో అయితే మంచి చెడులను పక్కన పెట్టి డబ్బే ప్రధానంగా చేసుకొని అయితే చాలామంది ఈ పనిలోనైతే చాలామంది ఉన్నారు. కాబట్టి ఎవరినైనా నమ్మే ముందు వారు చెప్పే మాటల్లోనే కాదు, వారి క్రియల్లో కూడా మీరు చూసి మీరు నమ్మండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ప్రతి ఒక్కరికి నేను ఇదే చెప్తున్నాను, ఎందుకంటే ఈయనైతే ఎంతో బాధపడ్డారండి. ఈయనైతే ఏం చేశారంటే, ఇప్పుడు నేను ఒక సంఘటన అని చెప్పాను కదా, ఆయన అయితే ఎంతో ఆశగా అయితే తన దగ్గర ఉన్నటువంటి కాయిన్స్ని అయితే సేల్ చేయాలనే ఆశతో అయితే ఎన్నో విధాలుగా అయితే ప్రయత్నాలు అయితే చేశాడు. అయితే వీడియోలో చూశాడంట. వీడియోలో చూసి ఆ నెంబర్కి అయితే కాల్ చేసి, నా దగ్గర కాయిన్స్ అయితే ఉన్నాయండి, మీరు తీసుకుంటామని వీడియో చేస్తారు కదా అని అయితే కాల్ అయితే చేశాడంట. అయితే అతను నేను సేల్ చేసి పెడతానండి, ఇవంతా కూడా మీ దగ్గర ఫైవ్ కాయిన్స్ ఉన్నట్లయితే మీకు వన్ లాక్ అయితే వస్తుంది అని అయితే అతను చెప్పాడంట.
అయితే సరేనండి నేను సేల్ చేద్దాం అనుకుంటున్నాను అంటే ఆ వ్యక్తి అయితే ఈ విధంగా కూడా అన్నాడంట. అయితే బ్రదర్ మీ దగ్గర ఉన్నటువంటి కాయిన్స్ అయితే ఫైవ్ కాయిన్స్ని సేల్ చేస్తే వన్ ల్యాక్ అయితే వస్తుంది. అదేవిధంగా మీరు కాయిన్స్లో అయితే మీరు పెట్టుబడి అయితే పెట్టారనుకోండి, యాభై వేలు పెట్టుబడి పెడితే మీకు ప్రతి నెల పదివేల చొప్పున అయితే మీ జీవితాంత కాలం కూడా ఈ విధంగానే వస్తుంది. అదేవిధంగా మీ తరాల వారికి కూడా ఈ విధంగా డబ్బులు అయితే అందుతాయండి. ఇదో చక్కటి అవకాశం కాబట్టి మీరు ఈ అవకాశాన్ని యూజ్ చేసుకోండి. మీ వరకే కాదు మీ తరాల వారికి కూడా డబ్బులు అనేవి వస్తాయి అని అయితే చెప్పాడంట. సో అతను పెద్దగా చదువుకోలేదండి. మా అతని పేరు అంటే దొరబాబు అండి. మీ అందరికీ తెలిసిందే, భీమవరం, మన ఆంధ్రలోనే భీమవరం. అయితే తను కంపెనీలో అయితే పనిచేయడం అయితే జరిగింది. అతనికి హిందీ కూడా వచ్చు. సో కానీ పెద్దగా అయితే చదువుకోలేదండి. అయితే తను యూట్యూబ్లో వీడియో చూసి అయితే కాల్ చేశాడు. సో ఈ విధంగా అయితే మోసపోయాడు. తనైతే నా వీడియోస్ అయితే చూసి చాలా వీడియోస్ అయితే చూసాడంట. కానీ ఎవరు చెప్పినా కూడా తనకి బాధగా అయితే ఇలాందరూ కూడా మోసగించే ఉద్దేశంలోనే వీడియో చేస్తున్నారు అని అయితే తను అనుకున్నాడంట. నా వీడియో కూడా చూసాడు. చూసాక ఏదో ఈ బ్రదర్తో మాట్లాడదాం, ఈ విధంగా అయితే చెప్తున్నారు కదా అని కాస్త నమ్మకంతో అయితే కాల్ చేశారంట. తన బాధనైతే తన ఆవేదన అయితే నాతో వ్యక్తపరిచాడండి. తను చెప్తుంటే నాకు ఎంతో అంటే ఎంతో బాధగా అయితే అనిపించింది. ఈ విధంగా కూడా చీటింగ్ చేస్తారా అని అయితే నాకు అనిపించిందండి. సో నాకైతే ఈ విధంగా చెప్పడం అయితే జరిగింది. బ్రదర్ని ఎంతో నమ్మకంగా అయితే మీకు కాల్ చేశాను. నా దగ్గర అయితే కాయిన్స్ అనేవి ఉన్నాయి, ఏవైనా తీసుకుంటారు అనుకున్నట్లయితే నాకు ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వండి, నేను చాలా ఇబ్బందుల్లో అయితే ఉన్నాను అనేసి అయితే తన భావోద్వేగాన్ని అయితే వ్యక్తపరచడం అయితే జరిగిందండి. సో నాకు ఈ సంఘటన వినగానే నాకు ఎంతో బాధగా అయితే అనిపించింది. కాబట్టి ప్రతి ఒక్కరికి నేను ఒకటే చెప్తున్నాను, దయచేసి ఎవరిని కూడా గుడ్డిగా అయితే నమ్మవద్దండి, ఓకేనా? తనైతే నాకు హెల్ప్ చేయండి బ్రదర్ అని అన్నాడు. ఎవరమైనా సరే ఏ విధంగా హెల్ప్ చేయగలమండి? తను చేయగలిగినటువంటి ప్రయత్నాన్ని అయితే తను చేశాడు. తన దగ్గర ఉన్నటువంటి యాభై వేలను కూడా తను కోల్పోయాడు. తన దగ్గర ఉన్నటువంటి కాయిన్స్ను కూడా తను కోల్పోయాడండి. కాబట్టి ఎవరినైనా నమ్మే ముందు మీరు ఆలోచన కలిగి ఉండాలి. వెనక్కి వెళ్ళిన గొయ్య ముందుకొచ్చిన గొయ్య అనే విధంగా అయితే ఉంటుంది ఈ కాయిన్ బిజినెస్లో. కాబట్టి మనం ఏదైనా చేసే ముందు ఆచితూచి ఆలోచన కలిగి మనం ముందుకు వెళ్ళాలండి, ఓకేనా? సో ఈ విధంగా ఉంటుంది. అయితే ఫ్రెండ్స్, ఈ కాయిన్ ధర వచ్చేసి పదిహేను వేలు. ఇది స్నాప్డీల్లో అయితే ఉందని ఆల్రెడీ చెప్పాను. కాబట్టి ప్రతి ఒక్కరైతే ట్రై చేయండి. ప్రతి ఒక్కరికి నేను చెప్తున్నాను, యూట్యూబర్ని కావచ్చు, లేకపోతే ఒక వెబ్సైట్లో సేల్ చేసి పెడతామని కూడా చాలా మంది చెప్తుంటారు. సో వారి గురించి కూడా మరి కాస్త తెలుసుకొనేకే మీరు అతన్ని నమ్మడం అనేది జరగాలి. అంతే తప్ప ఏదోనో ఏదో చెప్పాడు కదా అని మీరు గుడ్డిగా నమ్మవద్దండి, ఓకేనా? సో మరెన్నో అద్భుతమైనటువంటి డీల్స్ అయితే నేను తేవడానికి సిద్ధంగానే ఉన్నాను. మరో మరో ముఖ్య విషయం ఏంటంటే, నేను మరలా వచ్చేటటువంటి వీడియోస్లో అయితే నేను ఒక అద్భుతమైనటువంటి డీల్ అయితే తేవడానికి సిద్ధంగానే ఉన్నానండి. ఈ డీల్ని అయితే ఎవరు కూడా మిస్ అవ్వద్దండి, ఓకేనా? ఇది ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. ఎవరి దగ్గరైనా నేను చెప్పబోయేటటువంటి సీరియల్ నంబర్ గల నోట్ కావచ్చు, లేకపోతే కాయిన్ కావచ్చు ఉన్నట్లయితే మీకు అదృష్టం అనేది నేను హండ్రెడ్ పర్సెంట్ అయితే చెప్పగలనండి, ఓకేనా? ఆ డీల్ని అయితే ఎవరు మిస్ అవ్వద్దు. సో ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఆశతో అయితే నాకు ఎప్పటికైనా సరే ఈ బ్రదర్ ఉపయోగపడేటటువంటి వీడియో చేస్తారనే నమ్మకంతో వీడియో చూస్తున్నారు కాబట్టి ఈ డీల్ అనేది మీకు ఉపయోగకరంగా ఉంటుందని అయితే నేను భావిస్తున్నాను. నేను రాబోయే వీడియోలో అయితే ఒక అద్భుతమైనటువంటి డీల్ అయితే తెస్తానండి.
సో ఆ వీడియో అయితే దయచేసి ఎవరు మిస్ కాకుండా చూస్తారని అయితే నేను నమ్ముతున్నాను. సో మీకు ఎటువంటి డౌట్స్ అయినా ఉన్నట్లయితే కామెంట్ అయితే చేయండి, ప్రతి ఒక్కరికి నేను రిప్లై ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, మరెన్నో అద్భుతమైనటువంటి వీడియోస్తో అయితే మరలా కలుద్దాం. Bye bye.